అసలు మా అమ్మాయిలు ఎలా ఉంటామంటేనండి, ఫేస్ మీద చిన్న పింపుల్ వస్తే చాలు తెగ బాధపడిపోతాం. అలాంటిది ఒకానొక టైంలో నా ఫేస్ అంతా గ్యాప్ లేకుండా పింపుల్స్ తో నిండిపోయింది. ఆ టైంలో ఈ ఫేస్ ప్యాక్ నా ఫేస్ మీద ఒక మ్యాజిక్ లా పనిచేసింది. ఈ పౌడర్ ని ప్రిపేర్ చేయడానికి యూజ్ చేసే ప్రతి ఐటమ్ కి ఒక్కో స్పెషాలిటీ ఉంది. పెసలు స్కిన్ ని బ్రైటన్ చేసి స్మూత్ గా సాఫ్ట్ గా ఉంచుతుంది. శనగపప్పు మొహం మీద ముడతల్ని పోగొడుతుంది. కందిపప్పు మన స్కిన్ మీద ఉన్న డర్ట్ ని రిమూవ్ చేస్తుంది. రైస్ స్కిన్ ని బ్రైటన్ చేస్తుంది. ఆమ్లా పిగ్మెంటేషన్, యాక్నే రాకుండా చూడడానికి. ఆరెంజ్ పీల్ స్కిన్ ని బ్రైటన్ చేసి హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. మెంతులు స్కిన్ మీద డార్క్ స్పాట్స్ పోవడానికి. తుంగగడ్డలు, బావంచాలు, గంధ కచోరాలు స్కిన్ డిసీజెస్ రాకుండా చూసుకుంటాయి. వట్టి వేరు యాక్నే రాకుండా హెల్ప్ చేస్తుంది. దీంట్లో వేసే వేప, తులసి యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్స్ గా పనిచేస్తాయి. రోజ్ పెటల్స్ బ్యాడ్ ఓడర్ రాకుండా స్కిన్ హైడ్రేట్ గా చూసుకుంటుంది. వీటన్నిటిని కరెక్ట్ కొలతలతో తీసుకుని పౌడర్ చేసుకోవడమే. ఈ పౌడర్ ని నలుగులా యూజ్ చేసుకోవచ్చు, ఫేస్ ప్యాక్ లా కూడా వేసుకోవచ్చు. ఈ skin brightening herbal bath powder మన ఎంఎన్ స్టోర్ లో అవైలబుల్ గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కి వాట్సాప్ చేయండి.